మిక్సెడ్ ఫీలింగ్ తోటి ఇక్కడికి వచ్చాం. సినిమా విడుదలైన సందర్భంగా మేము చాలా ఉత్సాహంగా రావాలనుకున్నది వెనకాల ఎక్కడో మన దేశం గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు, కేవలం ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకుందాము అని అనుకుని కేవలం మా సపోర్టు ఈ సందర్భంగా సైనికులకి, దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో కొంత భాగం మేము మన పోరాడే సైనికులకి, రక్షకులకి ఇద్దామని చెప్పి మేము అనుకున్నాం. మేము యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది. మేమందరం కూర్చుని ఇది సినిమాని వెనక్కి తీసుకుందామా, కొంత పోస్ట్పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాం. కానీ అందరూ అన్ని పనులు చేసుకుంటూ ఉన్నారు, మనం కూడా మన పని చేసుకుందాము అనేది కాకుండా సినిమాని తీయడానికి ఓ 300-400 మంది ఇక్కడ కష్టపడడమే కాకుండా అనేక వందల థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తాము. ఆ వందల థియేటర్లో అనేక కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉంటాయి, అందరూ పని చేసుకుంటున్నారు కనుక ఇది రిలీజ్ చేసినంత మాత్రం తప్పుగా రాదనే ఒక ధైర్యంతో ఇది తీసుకున్నాం. సో ఒక పరిపాటిగా ఇవాళ దీన్ని ఇక్కడికి వచ్చి మేము ప్రేక్షకులకి కేవలం కృతజ్ఞత చెప్పుకుందామని వచ్చాం. సో ఇక సినిమా గురించి మాట్లాడతాను. ఈ సినిమా చాలా ఆహ్లాదకరంగా ఉండడానికి మొదటి నుంచి ప్రయత్నించాము. ఆ ప్రయత్నం మాది సఫలమయ్యి ఇవాళ పొద్దున్న థియేటర్లో చూస్తే ఆ రియాక్షన్ చూస్తే మాకే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంత రియాక్షన్ వచ్చింది ఏంటా అనే ఒక ఫీలింగ్ వచ్చింది. అందుకని అటువంటి ఈ చిత్రాన్ని ఇంత ఇదిగా రిసీవ్ చేసుకున్న ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు. మేము మళ్ళీ ఒక సక్సెస్ మీట్ లాంటిది ఏదన్నా ఇంకో 2-3 రోజుల్లో పెడదామని అనుకుంటున్నాము.
అది కాకుండా ఇందులో చెప్పాల్సి వస్తే మరి మన శ్రీ విష్ణు కానీ వెన్నెల కిషోర్ కానీ ఈ సినిమాని బ్రహ్మాండంగా, అంటే వాళ్ళు జనరల్గా అంటే శ్రీ విష్ణుని అనేక సినిమాలు చూశాను నేను, అన్ని సినిమాల కన్నా ఒక మెట్టు ఎక్కి ఎదిగి సిక్సర్ కొట్టాడు అనమాట దాన్ని. అందుకని ప్రత్యేకంగా శ్రీ విష్ణుకి
కొంచెం గట్టిగా మాట్లాడమని సార్.
కొంచెం ముందు చెప్పాలి కదా అన్నారా? మీకు వినపట్టలేదా? Okay okay right.
ఇప్పటివరకు వచ్చింది పోయిందా ఏంటి?
So Sri Vishnu గారు అంత చాలా బాగా చేశారు. వెన్నెల కిషోర్ గారిని ఏదో మనం మామూలుగా ఒక కమెడియన్, ఫుల్ లెంగ్త్ కమెడియన్ ఏదో అనుకుంటాం, ఒక సైడ్ కిక్ అనుకుంటాం, కానీ ఫుల్ కిక్ ఇచ్చి కొట్టారు మనకి. ఇతను చూస్తే ఫుల్ కిక్ వస్తుంది అనమాట మనకి. అట్లాగా ఒక సెకండ్ హీరో లెవెల్లో మొత్తం హీరోతో పాటు ఉండి సినిమాని నడిపించారు. వీళ్ళందరినీ నడిపించిన దర్శకుడు కార్తిక్ గారికి మా కృతజ్ఞతలు. అలాగే మా కో ప్రొడ్యూసర్స్ ఇద్దరు వచ్చారా? Hello sir.
ఉన్నారు.
సో ఈ సందర్భంగా అందరి టెక్నీషియన్స్ గురించి, అందరి గురించి మా ఎడిటర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అందరి గురించి వివరంగా నేను ఇంకో ఫంక్షన్లో చెప్తాను. ప్రత్యేకంగా ఇవాళ అంటే వీళ్ళు ఎప్పుడో కానీ కనపడరు.
బానున్నాను.
భాను కొంచెం ముందుకురా. ఆయన సినిమా దర్శకం చేస్తున్న
నందు నందు తన పేరు.
నందు, భాను అండ్ నందు వీళ్ళు ఒక ద్వయం. వీళ్ళకి సినిమా ఆయన కథ చెప్పినప్పుడు వీళ్ళిద్దరిని పిలిచి దీన్ని కొంచెం పాలిష్ చేయండి అమ్మా అని అడిగాం.
డైలాగ్.
వీళ్ళు దాన్ని డైలాగ్స్ గీలాగ్స్ అసలు మొత్తం కొన్ని సీన్లు అయ్యి విపరీతంగా పాలిష్ చేసి వాళ్ళు దగదగ మెరిసిపోయేలాగా చేశారు. ఫ్యూచర్లో వారి సినిమా కూడా సినిమా దర్శకత్వం చేస్తున్నారు మన రవితేజ తోటి,
మాస్ మాస్ జాతర, మాస్ జాతర.
మాస్ జాతర. సో అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Promos.
So మేజర్గా ఇది నేను దూరంగా ఉండి దీన్ని నేను వాసు కలగజేసుకోకుండా ఈ సినిమాని తీసిపెట్టామా అని ఒక చిన్నపిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో తోసేసి పూర్తిగా స్విమ్ చేస్తుందో లేదో అన్నట్టుగా ఈమెకి ఈ సినిమాని అప్పచెప్పాము. బ్రహ్మాండంగా తీసిపెట్టింది. నేను సమర్పకుడుగా మాట్లాడుతున్నాను కానీ నిర్మాతగా ఈవిడ మాట్లాడుతుంది తర్వాత. Thank you. ఇప్పుడు ఎవరు మాట్లాడితే బాగుంటుంది? హీరోయిన్లు ఇద్దరు మాట్లాడారు.
హీరోయిన్స్ మీరు చెప్పలేదు.
మర్చిపోయానండి, నాకు కొంపడిపోద్ది ఇవాళ. వీళ్ళిద్దరి గురించి చెప్పడం మర్చిపోయాను. వీళ్ళు తర్వాత పక్క వచ్చిన తర్వాత నన్ను మామూలుగా ఉండదు నా పరిస్థితి.
వీళ్ళిద్దరూ సినిమాలో చాలా, అంటే ఆ పాత్ర కూడా అలాగా డైరెక్టర్ గారైనా రచయితలు గారైనా అలా విభజించారు. వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా చూడ్డానికి చాలా గ్లామరస్గా సినిమాలో ఉండి సినిమాని మనకేం బోరు కొట్టకుండా మంచి కలర్ఫుల్గా కనపడేలాగా వీళ్ళిద్దరూ చేసి ఆ సినిమాని సక్సెస్ అవడానికి చాలా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.